ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI bank ఖాతాదారులకు షాక్. ఈ నెల 15 నుండి వీటిపై భారీగా చార్జీలు, షాక్లో ఖాతాదారులు. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. స్టేట్ bank ఆఫ్ ఇండియా ఖాతాదారులకు భారీ షాక్లకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఛార్జీలను పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే, ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్ల పైన ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు ఫిబ్రవరి 15 నుంచి అమల్లోకి వస్తున్నట్లు ప్రకటించింది. ఈ ఐఎంపిఎస్ నుంచి ట్రాన్సాక్షన్లు చేసేవారికి 25,000 రూపాయల వరకు ఎలాంటి ఛార్జెస్ ఉండవట. కానీ 25,000 రూపాయల నుంచి 1 లక్ష రూపాయల వరకు 2 రూపాయలు plus goods and service tax కలిసి ఉంటాయట. 1 లక్ష నుంచి 2 లక్షల వరకు 6 రూపాయలు plus goods and service tax అనేది కలిసి ఉంటుందట. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనగా జిఎస్టి కూడా కలిపి వసూలు చేస్తారట. అయితే ఇది మొబైల్ నుంచి ట్రాన్సాక్షన్ చేసిన, SBI యోనో నుంచి ట్రాన్సాక్షన్ చేసిన, అదేవిధంగా మిగతా యాప్స్ నుంచి కూడా ట్రాన్సాక్షన్ చేసినా ఇది వర్తిస్తుందని పేర్కొనడం అయితే జరిగింది. ఈ వార్త తెలుసుకున్న ఖాతాదారులు షాక్కి గురయ్యారని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదు.